అన్నారు. సదాశివ సమారంభం అంటే జగద్గురువులు అంటారు. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యం. మనకు గురువుగా ఎవరైతే ఉన్నారో వారి వరకు ఇది గురు ప్రార్థన, గురు నమస్కారం. అక్షంతలు తీసుకున్నారు కదా. దిగస్తాం విశ్వరూప పశవో వదంతి సానో మంద్రేశమో యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః తయో సంస్మరణాత్ పుంస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందేవరస్యామో హృదయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆ గణపతి దగ్గర ఒక్కసారి వేయండి. నమః మళ్ళీ వేయండి. శచీ పురందరాభ్యాం నమః మళ్ళీ వేయండి. శిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేద విద్యో నమో నమః. మాతృదేవో భవ. అందరూ అతిథి దేవో భవ. ఆచార్యుడు అంటే ఎవరు? భగవత్ స్వరూపం అన్నమాట. వారిని మనం కామెంట్ చేయకూడదు. వారి యొక్క ఆశీస్సు మంచి వృద్ధిలోకి వస్తాము. వాళ్ళు అక్కడే ఉంటారు, బల్లోనే ఉంటారు. మనము ఐఏఎస్ సిఇఓలు అవుతాం. కాబట్టి ఆచార్య దేవోభవ అంటే తల్లిదండ్రి కంటే గురుస్థానం అనేటువంటిది చాలా గొప్పది. అతిథి ఆ నీళ్ళని ఎడమ చేత చెంచా తీసుకోండి, కుడి చేతిలోకి నీళ్లు, హ్యాండ్లోకి వాటర్ డ్రాప్ వేసుకోండి. స్వాహ మళ్ళీ తాగండి. అలా 3 సార్లు తాగాలి. మాధవాయ స్వాహ తాగాలి. రైట్ హ్యాండ్ తాగాలి, నీ పక్కన అమ్మాయి. కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ. నాలుగోసారి చేయి కడుక్కోవాలి. తాగిన తర్వాత ఫోర్త్ టైము హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నాకు ఇంగ్లీష్ సరిగా రాదు. అందరూ అయిందా? గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసు నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరు రజనీకాంత్ బాబా సినిమా చూశారా? వాసన చూడండి, ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూడండి. ఆ పక్కన పడేయండి, మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ పడేయండి. అక్షంతలు మీ లెఫ్ట్ హ్యాండ్ పక్కన పడేయండి. సమారభే. అందరూ కూడా మళ్ళీ సేమ్ ఇలాగే ఈ 3000 చేత ముక్కును పట్టుకొని ఓం భువః ఓం ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం వస్సువరోం. చేతులు తీయండి అందరూ కూడా. తీసి మమ అనుకోండి.
ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థం చ శుభేశోభనే అభ్యుదయ ముహూర్తే అత్ర పృథివ్యాం దేవతా మండప సన్నిధో సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్య ద్వాదశ్యాం శుభవాసరః వాసరస్తు గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పుణేశల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య ధర్మపత్యాః అపర్ణా నామత్యాః నందీశ్వర గోత్రోద్భవస్య మూలకుల గోత్రోద్భవస్య కిరణ్ కుమార్ నామధేయస్య అనూషా నామత్యాః పెళ్లికుల గోత్రోద్భవస్య కుటుంబస్య సమానోస్య గుణేశ్వర గోత్రోద్భవస్య హరిబాబు నామధేయస్య ధర్మపత్యాః పద్మా నామత్యాః సహకుటుంబస్య ఇక్ష్వాకుల గోత్రోద్భవస్య ఉదయ్ కుమార్ నామధేయస్య ధర్మవత్యాః అశ్విని నామత్యాః. ఇక్కడ సార్ కొద్ది తొందర తొందరగా రాశాడంట. ఒకవేళ నేను అక్షరం పొరపాటు ఏదైనా చదివితే పంతులు గారని చెయ్యొద్దండి, ఇట్లా మీరు చూస్తూ ఉంటారు బాబు. అటువైపు వాళ్ళని గమనించో అన్ని గింజలు తీసుకొని పిడికిట్లో పట్టుకోండి. సహా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ శరీరే పాద నఖాగ్రాది శిరో కేశాగ్ర పర్యంతం శరీరే అస్థిగత చర్మగత మాంసగత రోమగత నేత్రగత హృదయగత కాలేయగత మూత్రపిండగత గత వాయుగోళ వాత పిత్త శ్లేష్మ కపోద్భవ అనేక కారణ నిమిత్త సమస్త వ్యాధిపీడ నివృత్తి ద్వారా శరీరే సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రసాద సిద్ధ్యర్థం మమ మనోచాంచల్యత నివృత్తి ద్వారా ఏకాగ్రత సిద్ధ్యర్థం శ్రీ మహాసరస్వతి వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన మమ సంక పారంగత ఫల సిద్ధ్యర్థం ప్రథమ శ్రేణి పరీక్ష ఉత్తీర్ణత సిద్ధ్యర్థం కీర్తి లాభ ప్రతిష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన మమ గృహే మమ వ్యాపారస్థలే స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్ర అంగత్వేన సర్వేషాం భక్తానాం విద్యార్థి విద్యార్థినీనాం ఉన్నత విద్యా అధికార యోగ్యత సిద్ధ్యర్థం మహాసరస్వతి సహిత వరసిద్ధి వినాయక స్వామి దేవత పూజాం కరిష్యే. అవాప్తి అర్థం శ్రీమన్ మహాగణాధిపతి దేవత పూజాం కరిష్యే. ఇందాక మీ చేతిలో
మనసుని దాన్ని చెప్పే సమీక్ష.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీప ఆకలశేషు ధావతే పవిత్రే పరిహిచ్యతే. ముఖ్య మాట్లాడదు. ముఖ్యజ్ఞేషు వర్ధతే. ఆపోవాదికం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నమాపో సర్వా దేవత ఆపో భూర్భువస్సు వరాప. ఓం చేయండి. గంగే నడవ అక్షంతలు తీసుకున్నారా? ఓం గణానాన్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేద సాధనం. ఆ పసుపు గణపతిని చేసుకున్నాం కదా, ఆయన మీద వెయ్యండి. ఆవాహయామి. ఓం గంగణపతి ఉన్నాయి కదా, ఆ నీళ్ళని 1 1 డ్రాప్ అట్లా 5 6 టైమ్స్. ఓం గంగణపతే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం గంగణపతే నమః. ముఖేష్ఠాచమనం సమర్పయామి. ఉపచారికేణ స్నానం ఆపో ఇష్టామయోగ వస్తాన భూత తస్మారంగమామోయ శిక్షాయుధ ఆపో నాలుగా రెండు అక్షంతలు తీసుకోండి. అభివస్త్ర స్వస్రాన్యస్యావదినస్కపతయే నమః. ఇది వస్త్రాన్ని దక్షిణాన్ని సమర్పయామి. మరలా అక్షంతలండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం ప్రస్తాదు ఆయుష్యమగ్రమృతం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. సమర్పయామి. సుమంగళీర్యం మధురిమాకం సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్వా యదాస్తు విపరేతన హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. సుగంధ సుపర్మళ సుద్రవ్యాణి సమర్పయామి. గణపతయే నమః అనుకొని మొదలు వినండి వినండి లిజన్. వక్రతుండాయ నమః శూర్పణపతయే నమః. నానావిధ పరిమళ పుష్పాణి అయింది కదా. సరే ఇక్కడ తిప్పి ధూపోయం ప్రతికృతిదాం ధూపాఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీ అందరికి బనానా ఇచ్చారు కదా, పైన నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజన దీపం కర్పూరం వెలిగించండి.
మీరు నిలబడండి.
సమ్రాజ్య విరాంజ మీరు ఆగండి. ప్రదజ్ఞాగ శ్రీయామ పరిపాతయ. శ్రీ దండం పెట్టొద్దని చెప్పిందా? ఉన్న వాళ్ళు పైన ఉన్న వాళ్ళు ఇలా ఎత్తండి. ఒలింపిక్ కాగడా పట్టినట్టుగా.
మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. మీ దగ్గర ఉన్న అక్షంతలు గణపతి మీద వేయండి. తవ పాదారవిందయో ఆచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషిక మంత్రోపచార యంత్రోపచార తంత్రోపచార శక్త్యోపచార భుజాం సమర్పయామి. రెండు గింజల అక్షంతలు తీసుకోండి. కుడి చేతులకు వేసుకొని లెఫ్ట్ హ్యాండ్ తో తీసుకొని రైట్ హ్యాండ్ వేసుకొని ఈ అక్షంతలతో సహా కిందికి వదలండి. ఎస్ఎస్ భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్వేణయా ధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మా సర్వం సేదతుల మహాగణాదేవతః సుప్రీతః సుప్రసన్న వరదా భూతో వరదో భూతో. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే శోభనార్థే క్షేమాయ పునః ఆగమన యచ. దండం పెట్టుకోండి.
చిన్నప్పుడు చెయ్యి నన్ను చెప్తుండు.
వాళ్ళు కూడా చిన్నపిల్లలు. అక్షంతలు తీసుకోండి. త్రియవతు శ్రీ మహాసరస్వతి మావాహయామి. సరస్వతి ప్రియం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదాన కరిమమ భారతీనామ ద్వితీయంచ సరస్వతి తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహన జగత్ఖ్యాత షష్టం వాణీశ్వరి వాగీశ్వరి తథా అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రి చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంట ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశ నామాని తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి ఇతి ద్వాదశ నామ సరస్వతి ప్రార్థనం సమర్పయామి. సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యమ్నత్వా కృతకృత్యాసో తం నమామి. గజాననం వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. నువ్వు లేచి ఏం చేస్తావంటే లేచి వినాయక ఆప్యాయ విశ్వతస్సోమవృష్ణియం భవావాజస్య సంగధే. ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్సోమవృష్ణియం భవావాజస్య సంగధే దధిక్రావర్ణో అకార్షం. త్వచ్ఛేత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తా ఇతి మదక్షరంతి సింధవః. శుద్ధోదకేనాస్తమయామి. ఆవోష్టం విభోస్తనం ఉద్యతసాధన మహేరణాయ చక్షయ సుతా మోర్చా భాజతే అనుసూర్వామాత్రः స్వారంగమాం సక్షందాభోజనదాచనः. శుద్ధోదకేనాస్తమయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అందరు అక్షంతలు తీసుకోండి. కుంకుమేయండి. గంధద్వారాం దురాదర్శాం దుష్టాంగరేషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఆరోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీ ఏకాండ సముద్రస్య గుహాయ మే అలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్తే దత్వా యాధాస్తం. ఇలా సమర్పించాలి. ఇలా కాదు. కొన్ని సందర్భాల్లో ఇది, కొన్ని సందర్భాల్లో ఇలా వెయ్యాలి. అంటే హృదయం నుంచి అంటూ ఉండండి. నేను నామాలు ఉంటాయి, పేర్లు ఉంటాయి. అంటే ఆవిడని పొగడడం అన్నమాట. అనుకో, నాకు కావాల్సినవి చేసి పెడతారు. అలాగే భగవంతుని పద్మాక్షేణోహం పద్మవక్త్రాయ నమః, ఓం శివానుజాయ నమః, పుస్తకధృతే నమః, జ్ఞానముద్రాయ నమః, రమాయ నమః, ఓం పరాయ నమః, కామరూపాయ నమః, మహావిద్యాయ నమః, మహాపాతకనాశిలేఖా విభూషితాయ నమః, ఓం సురసాయ నమః, దివ్యాయ దేవ్యై నమః, దివ్యాలంకార భూషితాయ నమః, వాగ్దేవ్యై నమః, వసుధాయ నమః, ఓం తీవ్రాయ నమః, మహాభద్రాయ నమః, మహాబలాయ నమః, భోగదాయ నమః, భారత్యై నమః, భామత్యై నమః, ఓం గోవిందాయ నమః, గోమత్యై నమః, ఓం శివాయ నమః, ఓం జటిలాయ నమః, ఓం వైష్ణవ్యై నమః, బ్రాహ్మణే నమః, బ్రహ్మజ్ఞానేక సాధనాయ నమః, సౌధామిన్యై నమః, సుధామూర్త్యై నమః, సుభద్రాయ నమః, సురభూషితాయ నమః, సువాసిన్యై నమః, సునాసాయ నమః, ఓం వినిజయాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం త్రయీమూర్తే నమః, త్రికాలజ్ఞాయ నమః, ఓం త్రిగుణాయ నమః, రూపిణేనోం శుంభాసుర ప్రవర్తిన్యై నమః ఓం శుభదాయ నమః సర్వాత్మికాయ నమః రక్తబీజ నిహంత్రే నమః చాముండాయ నమః అంబికాయ నమః ముండకాయ ప్రహరణాయ నమః ధూమ్రలోచన మర్దనాయ నమః సర్వదేవస్తుతాయ నమః సౌమ్యాయ నమః సురాసుర నమస్కృతాయ నమః కాళరాత్రే నమః కళాధరాయ నమః ఓం రూప సౌభాగ్యదాయిన్యే నమః బ్రహ్మ విష్ణు శివాత్మ్యే నమః శ్రీ మహాసరస్వత్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. శ్రీ మహాసరస్వతీదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. పార్వతీదేవి ఎక్కడ ఉంటుంది? సగభాగం, అర్ధభాగంలో ఉంటుంది. అందుకే త్రిమూర్తులు త్రిమాతలు, వాళ్ళకి అభేదము, శక్తులు ప్రకృతి శక్తి, వాటికి విడదీసేటువంటిది లేదన్నమాట. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. వాక్కుకి అర్థానికి ఎలాంటి అయితే అవినాభావ సంబంధం ఉంటుందో అలాంటి సంబంధమే పరమేశ్వరునికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి, బ్రహ్మదేవునికి, లక్ష్మీదేవికి, శ్రీమన్నారాయణకి ఉండబడేటువంటి ఒక సంబంధం. అలాగే ప్రపంచానికి చూస్తే ప్రపంచానికి భగవంతునికి ఉన్న సంబంధం కూడా అలాంటిది. కాబట్టి మీరు అలాగే నిశ్శబ్దంగా ఉండండి. మాన్యే నమః మహాకాళ నమః మహాబలాయ నమః హేరంబాయ నమః లంబయటాయ నమః రస్వగ్రీవాయ నమః గుహోదరాయ నమః మదోత్కటాయ నమః మంత్రినే నమః మహావీరాయ నమః మంగళ స్వరూపాయ నమః ప్రపథాయ నమః ప్రతిభాయ నమః ప్రాజ్ఞాయ నమః విఘ్నకర్త్రే నమః విఘ్నాంత్రే నమః విశ్వనేత్రాయ నమః విరాట్పతే నమః శ్రీపతే నమః వాక్పతే నమః శృంగారిణే నమః ఆశ్రితవత్సలాయ నమః శివప్రియాయ నమః శీఘ్రకారిణే నమః శాశ్వతాయ నమః భవాయ నమః బలోత్సాయ నమః పూష్ణాయ నమః ప్రభవే నమః పుష్కరోక్షిప్తాయ నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్యాయ నమః అగ్రగామినే నమః నేత్రకృతయ నమః చామీకరపర్వాయ నమః సర్వాయ నమః సర్వోపన్యాసాయ నమః సర్వకర్తే నమః సర్వసిద్ధే నమః పంచహస్తాయ నమః పార్వతీంద్రాయ నమః కుమారగురువే నమః అక్షోభ్యాయ నమః కుంజరాసురభంజనాయ నమః ప్రమోదాయ నమః మోదకప్రియాయ నమః కాంతిమతే నమః ధృతిమతే నమః కామనే విష్ణుప్రియాయ నమః భక్తజీవితాయ నమః చితమన్మదాయ నమః ఐశ్వర్యకారణాయ నమః జాయసే నమః యక్ష కిన్నర సేవితాయ నమః గంగాసుతాయ నమః గణాధీశాయ నమః గంభీర నినదాయ నమః వటవే నమః వీష్టవరదాయ నమః జ్యోతిషే నమః భక్త నిధే నమః భావగమ్యాయ నమః మంగళప్రదాయ నమః వ్యక్తాయ నమః అపరాకృత పరాక్రమాయ నమః సత్యధర్మే నమః శక్త్యే నమః సరసామృతే నమః మహేశాయ నమః దివ్యాంగినే నమః మణికింకిణి మేఖలాయ నమః సమస్త దేవతామూర్తే నమః సహిష్ణవే నమః సతతోత్థితాయ నమః విఘాతకారాయ నమః విశ్వదృశే నమః విశ్వరాక్షసే నమః ఆక్రాంత్య చత్రభయ నమః విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. అష్టో జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో సరస్వతీ దేవికి జై, బోలో సరస్వతీ దేవికి జై, బోలో సరస్వతీ దేవికి. మధ్య మధ్య ఉదకవాణీం సమర్పయామి. అమృతాభిధానం శ్రీ ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. కేశహాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. కర్పూరహారతి ఇవ్వండి. పూర్ణం దదాతి మదవ్యో స్థానేతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. మీ పుస్తకాల్లో ఉన్న సరస్వతి దేవికి హారతి తిప్పుతున్నారు. అక్కడ పోయిన తర్వాత నీళ్లు 70 మంది పిల్లలు చివరి రోజు ఉంటుంది మా దగ్గర. వరసిద్ధి వినాయక స్వామినే నమః. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. అక్షింతలు 2 గింజలు తీసుకో. హీనం భక్తిహీనం గణాధిప శ్రీ మహాసరస్వతి దేవత యత్ పూజితం మయా దేవా. మీరు ఇందాక పూజ చేసిన నీళ్లు ఉన్నాయి కదా, ఆ వాటర్ని లెఫ్ట్ హ్యాండ్ తో తీసు చుట్టూ నీళ్ళు వాటి చుట్టూ ప్రసాదాల చుట్టూ సత్యం దుర్దైన పురుషంచామి అమృత పుష్పం పుష్పం స్వాహ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత శ్రీ మహాసరస్వతి దేవతాభ్యో నమః ఇది పూజాకాల సమయే ఉత్తరాభూషణం హస్త ప్రక్షాళన పాదౌ ప్రక్షాళన ధాతు నైవేద్యం సమర్పయామి. కర్పూరహారతి వెలిగించండి. పూర్ణం దదాతి. నైవేద్యాలు కాదు, వినాయకుడికి తిప్పాలి. పూర్ణం దదాతి మదవ్యో సానేతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథే యజమానాయస్తేజో దధాతి. నీళ్లు తిప్పండి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
రెండు చేతులు.
అందరూ లేచి నిలబడండి. చిన్నగా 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 మాట్లాడొద్దు. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానం. అందరు అక్షంతలు తీసుకున్నారా? అందరు అక్షంతలు తీసుకున్నారా? మాట్లాడుకుంటుంటే చెప్తా నేను. వైపు 3 టైమ్స్ తిరగండి. చేయి తిప్పకండి, చేయి కిందికి అనుకో మీ చుట్టూ మీరు తిరగండి. అమ్మాయి లెఫ్ట్ తిరుగుతున్నావు, రైట్ సైడ్ తిరగండి. యాని కాని జన్మాంతరదాని దానదాంజ ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పాపోహం పాప కర్మహం పాపాత్మా పాప సంభవ త్రాహివాన్ కుర్యా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష వాణి హిరణ్యగర్భ దేవతాభ్యో నమః. మీ లైన్లకు మీరు వెళ్ళిపోవాలి. ఇలా సీరియల్గా రావాలి, ఎట్లా పడితే అట్లా రాకూడదు.
చిన్నగా చిన్నగా రావాలి పాప, వచ్చేయండి. మళ్ళీ వెళ్ళి మీ ప్లేస్లో మీరు కూర్చోండి. మీ నైబర్స్ ఎవరుంటారో వాళ్ళని చూసుకోండి. టీచర్స్ డే పరేడ్ లెక్క ఉంది కదా.
రేపు అదే అభినందన సభ రేపు.
టీచర్స్ డే ఓ వన్ డే బిఫోర్ మనం చేసుకుంటున్నాం.
Students day.
రావాలి రావాలి. పెద్దవాళ్ళు ఆగండి అమ్మా, పెద్దవాళ్ళు ఆగండి. మొదలు చిన్న వాళ్ళని రాని.
దూరం నుంచి చేయండి, ఇంకా దగ్గర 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 అక్కడి నుంచి దండం పెట్టు మంచిగా. ఒక్కరు దండం పెట్టు. అంటే అక్కడ దగ్గర రావాలని
వేయండి, వేసినటువంటి బయటకు వచ్చేసేయండి. ఎత్తుకో బిడ్డను, ఎత్తుకోండి వచ్చేసేయండి.
దండం పెట్టు. ఇటు సైడ్ నుంచి పోవాలి, పోవాలి, ఇటు నుంచి పోవాలి. దండం పెట్టు.
మళ్ళీ వాళ్ళందరూ వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థతః. అమరాభ్యాం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి. ఎవరనొకరు ప్రకాష్ అక్కడ కాదు, అక్కడ వినాయక ఆకాశతాతనే పరిస్థితి వినాయక స్వామితాభ్య నమః. పుష్పం పరికల్పయామి. రెండు పూలేండి. పుష్పం పరికల్పయామి. యం వై సత్వాత్ని వర్షామి రం తే సత్వాత్ని పరిస్థితి వినాయక స్వామితాభ్య నమః. దీపం పరికల్పయామి. ఓం అమృతాత్రామృత నైవేద్యం పూర్ణం దధాతి పృథివ్యో సానేతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథ విజాన ఇస్తేజో దధాతి. నీళ్ళు తిప్పండి. వరసిద్ధి వినాయక స్వామి పునః పూజాకాల సమయే నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతం సమర్పయామి. నమస్కరోమి. ఇలా మహారాజ్ కి జయ బలో గణేష్ మహారాజ్ కి జయ బలో గణేష్ మహారాజ్ కి జయ బలో గజానన మహారాజ్ కి. కలశాన్ని ఓం అనుకుంటే ఎత్తి పెట్టండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ని ధాన్యాసన్నో దేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. దాని ముందర గౌరమ్మ కూడా ఉంది చూడండి. అది యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాన్ని ధాన్యాసన్నో దేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి. ఎనర్జీ పంపించండి. యజ్ఞేన యజ్ఞమయ దేవాతన్ ధర్మాన్ని ధాన్యాసనం దేహనాకం మహిమాన యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అఖండ దీపం సాగర్ నువ్వే. క్షేమాయ పునః ఆగమన యచ. స్వామి, ప్రపంచం మొత్తం ప్రశాంతంగా ఉండాలి. అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలి. మాకు మా యొక్క కుటుంబ సభ్యులకు ఆరోగ్యాన్ని, సిరి సంపదల్ని, సుఖశాంతుల్ని, విద్యాబుద్ధుల్ని అన్నీ ఇచ్చి ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకునే శక్తిని కూడా కలగజేయండి తండ్రి. జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి జై బలో గణేష్ మహారాజ్ కి రాజా రామచంద్ర భగవాన్ కి రాజా రామచంద్ర భగవాన్ కి శ్రీకృష్ణ పరమాత్మ కి శ్రీకృష్ణ పరమాత్మ కి జై. నమః దేవ హర బోలా శంకర భగవాన్ కి.
కూరగాయలు రావట్లే. నిలబడు, నిలబడు, నిలబడు.